Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayi. ఇవాళ వచ్చేసి నేను కూరగాయ మొక్కలు అయితే వేస్తున్నాను. అంటే ఆకుకూరలు, ఇంకా అలాగే సొరకాయ, బీరకాయ అవన్నీ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నాకు ఇంట్లో అయితే కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. వంకాయ, బెండకాయ, పాలకూర అయితే ఉంది. ఇంకా వర్షం పడింది. నేను రెండు రోజులు రెండు రోజుల నుంచి అయితే వర్షం పడుతుంది. సర్లే అని చెప్పేసి కొన్ని విత్తనాలు వేద్దామని చెప్పేసి ఇక్కడైతే వేస్తున్నాను నేను. అంటే ముందుగా మొత్తం అంతా కూడా కుల్లగిచ్చుకుంటున్నాను. కుల్లగిచ్చిన తర్వాత అంటే మనకి ఎంత ప్లేస్లో కావాలో అంతవరకు మొత్తము అంతవరకు అయితే నేను ముందుగా ఒక లైన్ గీసుకొని ఇలా కుల్లగిచ్చుకుంటున్నాను మొత్తం కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పాలకూర, చుక్కకూర, బీరకాయ, పొట్లకాయ, కాకరకాయ, బీరకాయ, చుక్కకూర, గోంగూర ఇవన్నీ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. విత్తనాలు అయితే అంటే ఆల్రెడీ నా దగ్గర ఇంట్లో ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు వేసాను. ఇంక మిగిలితే మళ్ళీ సరే వర్షం పడింది ఏదైతే అని చెప్పేసి నేనైతే వేస్తున్నాను ఇక్కడ. నేను ఎందుకు ఇంత లోతు తీసుకున్నానంటే నాకు ఇంతకుముందు వేసాను. వేస్తే ఇది ఇసుక నేల కావడం వల్ల నీళ్ళు పైపుతో పట్టేస్తే మొత్తం ఇలా పైకి వచ్చి అంటే లోపలికి అంటే ఇసుక పక్కకంతా పోయేసి నాకు ఏరు పైకి వచ్చేస్తుంది. అందువల్ల నేను లోపలికి కొంచెం తీసుకుంటున్నాను. ఇంకటు వర్షం పడింది కదా, మనం టూ డేస్ వరకు వాటర్ పట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను ఇలా అయితే వేసుకున్నాను. వర్షం పడుతుంటే ఇంకా కొంచెం ఎక్కువ అయింది అని చెప్పేసి అక్కడొకటి అక్కడొకటి తీసేస్తున్నాను. ఇంకా అదో మనం ఇంట్లో ప్లేస్ ఉంటే ఇలా మంచిగా మనం వేసుకొని పెంచుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మనం బయట కొనాలంటే కట్ట పది రూపాయలు అలా అవుతుంది. అలా అదే మనము పాలకూర ఇంట్లో పెట్టు ఇంట్లో వేసుకుంటే కనుక మనం కొంచెం వేసుకున్నా కూడా అది మనము అంటే మొత్తం కోయాల్సిన అవసరం ఉండదు కదా. అంటే పెరిగిన తర్వాత మనం మొత్తం కోయము, ఏళ్ళ వరకు కోయకుండా ఆకుల వరకు కోసుకుంటే మళ్ళీ మనకి నెక్స్ట్ అలా వస్తూ ఉంటాయి ఆకులు అనేది. అలా మనకి మంచిగా అయితే మనకి గ్రోత్ అంతా ఉంటుంది. అలాగే మనకి మనీ సేవ్ అవుతుంది. ఇంకోటి మనకి బయట ఏంటంటే మందులు కొట్టి అవన్నీ మనకు అమ్ముతూ ఉంటారు, ఎక్కడెక్కడో వేస్తూ ఉంటారు. కాబట్టి మనకి ఈజీగా సింపుల్గా మనం ఇట్లా ఇంట్లో వేసుకొని ఏ మందులు గట్రా వేసుకోకుండా ఇలా సింపుల్గా మనం పెంచుకొని తినడం వల్లే చాలా మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేను ఆకుకూరలన్నీ వేసాను. పాలకూర, చుక్కకూర, గోంగూర, తోటకూర అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి బీరకాయ, కాకరకాయ, పొట్లకాయ, సో బీరకాయ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఇక్కడ చూసారు కదా చిక్కుడుకాయ, నేను నేల చిక్కుడు ఇది వచ్చేసి చిన్నది అవ్వంగానే నాకు పూత అయితే వచ్చేసింది. ఇంకా అది ఏరు బయటకు వస్తే దానికి మంచిగా ఇసుక పెట్టేసి మంచిగా పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ ఇక్కడ బీరకాయ, కాకరకాయ అయితే ఉంది. ఇక్కడ ఎందుకు పెట్టానంటే నేను మిగతా అంత ప్లేస్ ఉంది ఇంకా చాలా, కానీ ఎందుకు పెట్టానంటే అక్కడ నా చెట్టుకు పైకి వెళ్తుంది అని చెప్పేసి చెట్టు చెట్టుకి అని అట్లా పెట్టేశాను. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ పాలకూర అట్లా ఒక్కొక్క అంటే ఆకుల వరకు గిల్లుకొని ఇంకా మిగతాదంతా అట్లానే వదిలేస్తాను. మళ్ళీ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ నాకు ఆకు అనేది వస్తుంది, పప్పులోకి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను ఉన్న చెట్లకి బీరకాయ రెండు నాలుగు బెండకాయలు అలాగే పచ్చిమిర్చి వంకాయలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇలా మనకి మనం ఇంట్లో మనకి మందులు గట్రా ఏం వేసుకొని వేయకోకుండా మనం పెంచుకుంటే ఇలాగా ఎంత హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి, మంచిగా మనకి ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. ఇలా మీకు కూడా ప్లేస్ ఉంటే ఇలా ట్రై చేయండి కంపల్సరీగా. ఆల్రెడీ రెండు బీరకాయలు అయితే ఉన్నాయి, ఇంకా ఈ రెండు వేసి బీరకాయ కర్రీ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ వంకాయలు కూడా ఉన్నాయి, ఆ వంకాయలు కూడా వేసి సపరేట్ అయితే వంకాయ చేయాలి. Thank you for watching. Bye bye.